ఒక టీడీపీ కార్యకర్త మాట్లాడుతూ, జగన్ గారు వీధి వ్యాపారులకు, చిరు వ్యాపారులకు, చేతి వృత్తుల వాళ్ళకి సంవత్సరానికి పదివేల రూపాయలు సహాయం చేస్తున్నారు కదా అని అంటే, ఆ పదివేల రూపాయలు తీసుకున్న వాళ్ళు రోడ్ల మీద వాహనాలను ఆపి డబ్బులు వసూలు చేసే వాళ్ళతో సమానం అన్నాడు. అలా అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లకు ముందు పసుపు కుంకుమ పేరుతో మహిళలకు పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. మరి ఆ పదివేల రూపాయలు తీసుకున్న మహిళలు ఎవరితో సమానం? అలాగే నిరుద్యోగ భృతి ఎన్నికల ముందు ఇచ్చాడు. నిరుద్యోగ భృతి తీసుకున్న నిరుద్యోగులు ఎవరితో సమానం? జగన్ గారు ఇచ్చిన డబ్బులు తీసుకున్న వాళ్ళు గేలు అయితే, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డబ్బులు తీసుకున్న వాళ్ళు ఏమవ్వాలి? జగన్ గారు ఇచ్చే డబ్బులు ఈ టీడీపీ కార్యకర్తలు కూడా తీసుకుంటున్నారు కదా. కాబట్టి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడితే మంచిది.